పాలనలో మార్పు కోరుకుంటున్న ప్రజలు త్వరలో జరగనున్న ఎన్నికల్లో తమ కూటమి విజయం చేకూర్చి అధికారంలోకి తీసుకురావడం ఖాయమని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఆయన ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు డివిజన్లలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ప్రచార రథంపై ఆదిరెడ్డి శ్రీనివాస్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, జనసేన సిటీ అధ్యక్షులు వై శ్రీను, మార్కండేయ ఆలయం మాజీ చైర్మన్ ఎన్నమూరు దీపు, బీజేపీ నాయకుడు కొరగంటి సతీష్, టీడీపీ నాయకులు మాటూరి సిద్ధార్థ, శెట్టి జగదీష్, నల్లం శ్రీను, డాక్టర్ కొమ్మ శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్లు తదితర నాయకులతో కలిసి రోడ్ షో నిర్వహించారు. రోడ్ షో నిర్వహించిన ఆదిరెడ్డి శ్రీనివాస్కు ఆయా డివిజన్లలో పువ్వుల వర్షం కురిపించి హారతులతో స్వాగతం పలికారు. ఆయన మాట్లాడుతూ వైకాపా పాలనంతా అవినీతిమయమన్నారు. ఇసుక, మద్యం, గనులు, భూములు ఇలా ప్రతి దానిలో అవినీతికి పాల్పడిందని ఆరోపించారు. అధిక ధరలు, పన్నులతో పేద ప్రజలపై అధిక భారాలు మోపారని మండిపడ్డారు. రాజమండ్రిలోని రీల్స్ స్టార్ అవినీతి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదన్నారు. నగరంలో ఎన్నికల కోడ్కు ఒక్కరోజు ముందు అసలు భూమి లేని స్థలానికి ఎందుకు పనికిరాని ఇరవై ఐదు వేల పట్టాలు రాత్రికి రాత్రి తయారు చేయించి ఆ పట్టాలను పంపిణీ చేసి అమాయక ప్రజల ఆశతో ఆడుకున్న కుసంస్కారం భరత్ రామిది అని మండిపడ్డారు. ఇక అతను అధికార దురహంకారంతో పేట్రేగిపోయి నేను చెప్పిందే వేదం, నేను చెప్పినట్టే పనులన్నీ జరగాలి అన్నట్టు ఎలాంటి ప్రణాళికలు, చర్చలు, సలహాలు లేకుండా నగరంలో భరత్రామ్ చేపట్టిన పనుల కారణంగా ఇప్పుడు ప్రజలు అవస్థలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం కురిసిన కేవలం అరగంట వర్షానికే నగరంలోని వీధులన్నీ కాలువలను తలపించాయన్నారు. నగరంలోని ఏ వీధిలో చూసినా నడుంలోతు వర్షపు నీరే కనిపించిందన్నారు. భరత్రామ్ చేపట్టిన పనుల కారణంగానేనని ఆరోపించారు. కేవలం తనకు వచ్చే ఇరవై ఐదు శాతం పర్సంటేజ్నే చూసుకొని అనాలోచితంగా పనులు చేశారు. కానీ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని కనీసం అంచనా వేయలేకపోయారని మండిపడ్డారు. ఈ నెల పదమూడవ తేదీన జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓట్లేసి తనను ఎమ్మెల్యేగా, కమలం గుర్తుపై ఓట్లేసి దగ్గుబాటి పురంధేశ్వరిని ఎంపీగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నల్లం ఆనంద్, అడ్డగర్ల ఆనంద్, గంధం నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.